Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుని వాక్యము యోబు గ్రంథం పదహారు అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నా స్నేహితులు నన్ను ఎగతాళి చేయగా నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీరు ప్రవాహంగా విడిచి తిని. గమనించాలి ప్రియులారా, ఈ ఉదయకాలం యోబు అనుకున్న మా యోబు అంటున్న మాటలు, స్నేహితులు ఎగతాళి చేయగా. అవును, ఈ దినాల్లో ఎగతాళి చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఏమండి, తిన్నంతసేపు తింటారు, తీసుకున్నంతసేపు మన దగ్గర తీసుకుంటారు, మళ్ళీ ఎంత వాడుకోవాలంత వాడుకుంటారు. అంతా అయిపోయిన తర్వాత మనకి ఇబ్బంది కలిగినప్పుడు జాలి కనికరం పడరు, కానీ ఎగతాళి చేస్తారు. గమనించాలి పిల్లలు, నీతో ఉంటూ, నీతో స్నేహం చేస్తూ, నీ డబ్బులు తింటూ, నీ భోజనం చేస్తూ, నీ వెనకాలండి నీకు బాధ కలిగినప్పుడు అయ్యో అన్నం అనేసి ఎగతాళి చేస్తారు. అంటే ఈ జనం అలాగైపోయారు. యోబు స్నేహితులే అక్కడ అంటాడు, నా స్నేహితులు నన్ను ఎగతాళి చేయగా. బయటోళ్ళు కాదండి, మన చుట్టూ ఉన్నోళ్ళే, మన పక్కన ఉన్నోళ్ళే ఇబ్బంది వస్తే ఎగతాళి చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది ఇతరులను ఎగతాళి చేయడం. జాగ్రత్త సుమా. యోబుని వారు ఎగతాళి చేసినప్పుడు యోబు అంటాడు, నన్ను ఎగతాళి చేయగా, నా స్నేహితులు ఎగతాళి చేయగా నా కన్నీళ్లు ప్రవాహంగా దేవునికి మొరపెట్టాను. ఈ ఉదయకాలం ప్రియులారా, చాలామంది మన జీవితాల్లో కష్టం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, మన సమస్యలతో నలిగిపోతున్నప్పుడు ఎగతాళి చేసేవాళ్ళు ఎక్కువైపోతారు, హేళన చేసేవాళ్ళు ఎక్కువైపోతారు. ఒకసారి ప్రభు వెళ్తూ వెళ్తూ గుడ్డివాడిని చూసినప్పుడు శిష్యులు అడిగారు, గుడ్డు గుడ్డివాడిని చూసి ఒక మాట అన్నారు, అయ్యా ఇతను గుడ్డివాడు అవడానికి ఇతని పాపమా తల్లిదండ్రుల పాపమా అని అడిగితే ప్రభు అన్న మాట ఏంటంటే, ఇతని పాపం కాదు, తల్లిదండ్రుల పాపం కాదు, దేవుని మహిమ కోసం అతను గుడ్డోడే అన్నాడు. అంతేగాని వాడు చాలా పాపాలు చేశాడు అందుకే వాడికి కళ్ళు పోయి అనలేదండి. దినం చాలామంది అంతే, నాకు బాగోలేనప్పుడు, మా అబ్బాయికి బాగోలేనప్పుడు, చావు బ్రతుకులు ఉన్నప్పుడు నా చుట్టూ ఉన్నవాళ్లే, నాతో తిరిగిన వాళ్ళే ఏమన్నా తెలుసా, చాలా తప్పుడు పనులు చేశాడు రమేష్ గారు, అందుకే అలాగా ఐసీలో ఉన్నాడు అని కొంతమంది, చచ్చిపోతాడు బతకడానికి మరికొంతమంది, అయ్య బాబాయ్ పరమ దుర్మార్గుడు అని కొంతమంది ఎగతాళి చేసి హేళనగా మాట్లాడారు. ఎవరో కాదండి, మా నా చుట్టూ ఉన్నవాళ్ళు, నాతో ఉన్నవాళ్ళు, నేను నేనంటే అభిమానం ఉన్నామని దొంగ మాటలు చెప్పిన వాళ్ళు అన్న మాటలు ఏంటో తెలుసా, అతను మంచోడు కాదు అందుకే అలాగ అయిపోయాడు. చూసారండి, ఈ దినాలు అలా ఉన్నాయి. నువ్వు బాగుంటే నీ చెంతకు చేరుతారు, నీ దగ్గర ఉండాలని తినేస్తారు. బాగోపోతే ఆడేదో తప్పు చేశాడు అందుకే అలా ఉంది, అదేదో తప్పు చేసింది. గమనించాలి ప్రియులారా, మనుషులు. ఒక పాస్టర్ గారికి దర్శనం వచ్చేసిందంట. నేను చావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు, మా పిల్లడు బాగోలేనప్పుడు ఆ పాస్టర్ గారి దర్శనం వచ్చిందంట. ఏంటంటే, రమేష్ గారు అన్నీ అమ్మేసుకుని వెళ్ళిపోతారు ఏ పది ఎనిమిది సంవత్సరాల కిందట. ఆ దర్శనం వచ్చింది, ఏం మిగలదానికి అన్నీ అమ్మేసుకుని అక్కడికి వెళ్ళిపోతాడు అన్నాడు. అద్భుతం ఏంటంటే ఆ పాస్టర్ అన్నీ అమ్మేసుకుని వెళ్ళిపోయాడు ఊరుదిలి.
చూసారా దర్శనం ఎలాగొచ్చిందో? మానవ తలంపులు గమనించాలి. మనుషులు ఎటువంటి వాళ్ళంటే ఎంతసేపు ఎగతాళి చేయడానికే ప్రయత్నం చేస్తారు. పిల్లలు పుట్టలేదనుకోండి, వాళ్ళేదో పాపం చేశారు అందుకే పిల్లలు పుట్టల. రోగం తగ్గట్లేదు అనుకోండి, వాళ్ళేదో పాపం చేశారు అందుకే రోగం తగ్గట్ల. పొరపాటున హాస్పిటల్ జాయిన్ అయ్యారనుకోండి, వాడు పరమ దుర్మార్గుడు, ఎన్నో చెడ్డ పనులు చేశాడు, అందుకే వాడు అలా హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. జాగ్రత్త సుమా. ఎదుటి వ్యక్తిని ఎగతాళి చేసినప్పుడు దేవుడు తిరిగి లెక్క ఉంది ఆయన దగ్గర. గమనించాలి. ఎవరిని మనం ఎగతాళి చేయకూడదు. కష్టాల్లోనూ ఆదుకోవాలి, బాధల్లోనూ పలకరించాలి, వారు సహాయం చేయాలి అవసరమైతే. అంతేగాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మంచోడు కాదు, లేదా మంచిది కాదు, అందుకే రోగం వచ్చింది, ఆ జబ్బు వచ్చింది, అందుకే హాస్పిటల్లో జాయిన్ అయిపోయాడు, జాయిన్ అయిపోయిందని గమనించాలి. నేను ఎప్పటికీ మర్చిపోలేను కొంతమంది అన్న మాటలు. నాకు తెలుసు ఎవరు ఏమన్నారో, ఎప్పుడు అన్నారు, ఎలాగన్నారు అంటారండి. మానవ నైజం అది. కానీ యేసే ఎప్పుడు అలాగనలా, ఎప్పుడు అలాగనలేదు. చాలామందిని బాగు చేసిన ప్రభు ఎప్పుడు కూడా నువ్వు పాపం చేసేవారు అందుకే రోగం వచ్చేసింది, కానీ ప్రభు ఎవరితో గద్దించలేదు. నువ్వు దుర్మార్గుడురా, అందుకే ముప్పై ఎనిమిది సంవత్సరాలు పెట్టి ఇక్కడ రోగంతో పడి ఉన్నావని ఒకరిని తిట్టలేదు. గమనించాలి. మనకేంటంటే వచ్చిన జబ్బు ఏంటంటే మన చుట్టూ ఉన్న వాళ్ళే సమయం వచ్చినప్పుడు ఎగతాళి చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా దేవుని వాక్యం వింటున్నా ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ ఎవరైనా ఎగతాళి చేస్తారో కంగారు పడద్దు. ఏబు యోబుని ఎగతాళి చేశారు. యోబు అంటాడు, నా స్నేహితులే నన్ను ఎగతాళి చేయగా. ఏంటండి ఎంత ఘోరం అండి. బయటోళ్ళు కాదండి, బయటోళ్ళు కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఎగతాళి చేస్తారు, నీ పక్కన ఉన్న వాళ్ళని ఎగతాళి చేస్తారు. ఆ సమయం కోసం చూస్తుంటారు, వీళ్ళని ఎగతాళి చేయడానికి ఏం దొరుకుద్దా అని. యోబు రెట్టింపు ఆశీర్వాదాలతో దేవుడు నింపినప్పుడు, డబుల్ బ్లెస్సింగ్. యోబు రెట్టి బైబిల్ చెప్తున్న రెట్టింపు ఆశీర్వాదాలతో నింపినప్పుడు ఏ స్నేహితులైతే ఎగతాళి చేశారు నేను అనుకుంటున్నాను, ఆ స్నేహితులు వెళ్ళుంటారు, ఆ స్నేహితులు వెళ్ళుంటారు, దగ్గరికి వెళ్ళి మళ్ళీ పంచం చేరుంటారు. మరి తప్పదు కదా, ఇంకా పక్కన చేరి బహుశా పొగుడుంటారు యోబుని, నువ్వు భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, అందుకే బతికావు నువ్వు, అందుకే బాగున్నావు నువ్వు అంటే. చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు నువ్వు శాపగ్రస్తుడివి, దుర్మార్గుడివి, పాపాలు ఎన్నో చేసావు, చచ్చిపోతున్నావు అన్నారు. యోబు రెట్టింపు ఆశలతో నింపబడినప్పుడు యోబుని అంటున్నాడు, నువ్వు భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, అన్ని వరాలు ఉన్నాయి. ఎంత దుర్మార్గులండి మనుషులు, ఏమండి ఎంత దుర్మార్గులు చూసారా. యోబు అంటున్నాడు, నా స్నేహితులే నన్ను ఎగతాళి చేయగా. అవునండి, పిల్లలు పుట్టలేదనుకోండి బయట వాళ్ళు అనరు, సొంత వాళ్ళే తిడతారు. రోగం వచ్చిందనుకోండి బయట వాళ్ళు అనరు, సొంత వాళ్ళే బాధ పెడతారు. సమస్య వచ్చిందనుకోండి బయట వాళ్ళు అనరు, నీ చుట్టూ ఉన్నవాళ్ళు అంటారు. ఉద్యోగం రావట్లేదనుకో నీ చుట్టూ ఉన్నవాళ్ళే తిడతారు, ఉద్యోగం లేదు అన్నాళ్ళు చూసి నేను బతికింతే అని. ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎగతాళి చేశారా? కంగారుపడి దావీదుని ఎగతాళి చేశారు, యోబుని ఎగతాళి చేశారు.
యోసేపుని ఎగతాళి చేశారు, నన్ను ఎగతాళి చేశారు, ప్రతి ఒక్కరిని. ఈ దినం అదొక ఉద్యోగం వాళ్ళకి కాసుకుంటారు. వీళ్ళకి ఏ రోగం వస్తుందా, వీళ్ళకి ఏ జబ్బు వస్తుందా, ఎప్పుడు వీళ్ళ గురించి ఎగతాళి చేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు పాపం వాళ్ళు. వాళ్ళకి అదే పని. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ గమనించాలి, ఎంతమంది ఎగతాళి చేసినా నువ్వు దేవుని వైపు చూడు. యోబు అంటాడు, నా స్నేహితులే నన్ను ఎగతాళి చేయగా దేవుని తట్టు దృష్టి ఉంచి నా కన్నీళ్లు ప్రవాహంగా విడుచుచున్నాను. దేవుడు పడి ఏడుతున్నాడు, అయ్యా చూడయ్యా ఎంత ఎగతాళి చేస్తున్నారు, ఎంత ఏళన చేస్తున్నారు, నా బ్రతికిలాగా అయిపోయింది, నన్ను రకరకాల మాటలు అంటున్నారయ్యా అని ఏడ్చాడు. దేవుడు రెట్టింపు ఆశీర్వాదంతో నింపాడు, రెట్టింపు ఆశీర్వాదం. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎవరైనా ఎగతాళి చేస్తున్నారా, బాధ పెడుతున్నారా, ఇబ్బంది పెడుతున్నారా? కంగారు పడొద్దు. నీ దేవుడు ఒకరోజు నిన్ను నిలబెడతాడు, ఒకరోజు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదాలు ఎంత గొప్పగా ఉంటావంటే నువ్వు లెక్కలేని విస్తారమైన దీవెనలతో నింపబడతావు. కాబట్టి కన నిలబడు, ప్రభు కోసం ప్రార్థన చేయి, కన్నీటితో ప్రార్థన చేయి, వేదంతో ప్రార్థన చేయి. ప్రభువా ఎందుకు ఈ ఎగతాళి నన్ను చూశాడు అంటున్నారని ఖచ్చితంగా దేవుడు లేపుతాడు. అటువంటి గొప్ప విశ్వాసంతో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నింపి నడిపించును గాక. ఆమెన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four. పిల్లరా షేర్ చేయండి, ఇది యూట్యూబ్లో కూడా వస్తుంది, వినండి. దేవుడి నామాన్ని మహింపరచండి.